Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear, one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గం తాగుబోతు ఉద్యోగితో పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది రోజు నరకయాతన అనుభవించాల్సి వస్తుందని, నిత్యం మద్యం సేవించి ఉద్యోగానికి వచ్చి సిబ్బందిని నానా రకాలుగా టార్చర్ చేస్తున్నాడని పలువురు సిబ్బంది ఆరోపిస్తున్నారు. డ్యూటీలు చేయాలన్నా ఆ తాగుబోతు ఉద్యోగి వల్ల భయం వేస్తుందని అంటున్నారు. సిబ్బంది సామాజిక ఆరోగ్య కేంద్రాలలోని అధికారులకు ఈ విషయాన్ని పలుమార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని వారు వాపోతున్నారు. ఇంత జరుగుతున్న సామాజిక ఆరోగ్య కేంద్రం అధికారులకు విషయంపై నోరు మెదపడం లేదని సమాచారం. అతనిపై చర్యలకు ఎందుకు మన్నంటి పోయారో అర్థం కాని ప్రశ్నగా మిగిలింది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అతనిపై చర్యలు తీసుకోవాలని, ఆ తాగుబోతు సిహెచ్సి నుండి తరిమివేయాలని సిబ్బంది వేడుకుంటున్నారు.
నువ్వు మామూలుగా ఏం పని చేస్తావు?
ఇట్లే చేస్తావు కదా. ఇప్పుడు ఏం చేస్తాను? ఏం చేస్తాను?
పడుకోను.
డ్యూటీ టైంలో మునుకో ఉంటా.
డ్యూటీ లేదు నాకు.
పంప, రికార్డు చూద్దాం పా. నువ్వు డ్యూటీలో ఉండవా లేదు రికార్డు.
సరే, మీరు మంచి.